నా పేరు మాచవల్ రమేష్ శర్మ. గత డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం Visakhapatnam మక్కైపాలెం లలితానగర్లో శ్రీ దక్షిణామూర్తి పరమహంస మహారాజు వారిచే ప్రతిష్ఠింపబడి అనంతరం అవ్యక్తానంద మహారాజు వారిచే ఈ మఠం పరిపాలింపబడి ప్రస్తుత పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య వర్యులు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి యొక్క పర్యవేక్షణలో ఇంతింతై వటుడింతై అన్నట్టుగా స్వామివారు వచ్చి సిద్ధేశ్వరానంద భారతీ స్వామివారు వచ్చిన తర్వాత ఈ దేవాలయం ఎంతో పురోగతిని పొందిందని చెప్పడంలో సందేహమైతే లేదు. ఈ అమృతోత్సవాల్లో భాగంగా మొదటి రోజు నుంచి జరుగుతున్న కార్యక్రమాల్లో భక్తులందరి యొక్క సమక్షంలో అందరూ సహకరించి అమ్మవారికి ఎట్లయినా ఈ సంవత్సరం బంగారు చీరను కట్టాలి అనేటువంటి సంకల్పంతో భక్తులందరూ స్వామివారి మీద అభిమానంతో, అమ్మవారి మీద యొక్క భక్తితో అందరూ కలిసి నిన్న బంగారు చీరను అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఈ యొక్క బంగారు చీరను ఎంత ఏం లేదు, అమ్మవారు మనం కట్టుకునేటే మంచి వస్త్రాన్ని ధరించాలంటూ ఉంటాం. అమ్మవారంటే జ లోక జగజ్జనని, ఆమె ఎటువంటి చీర కట్టినా సరే అది బంగారంతో సమానమే. కానీ మనం మన మనస్తృప్తి కోసంగా అమ్మవారికి బంగారు చీరను సమర్పించడం జరిగింది. తదనంతరం ఈ కార్యక్రమాల్లో రేపటి రోజు అశేషమైనటువంటి విశేషమైనటువంటి కార్యక్రమం అదేమిటయ్యా అంటే డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం దక్షిణామూర్తి పరమహంస మహారాజు వారిచే మహాకుంభాభిషేకం జరిగింది. రెండు కేజీ రెండు కేజీల పైచిలుకండి ఆ అమ్మవారికి రెండు కేజీల పైచిలుక బంగారంతో ఈ యొక్క బంగారు చీరను కట్టడం జరిగింది.
ఎవరు తయారు చేశారు సార్ ఇది?
జిఆర్ జిఆర్టీ జిఆర్టీ గోల్డ్ వాళ్ళు తయారు చేశారు.